స్వామీజీ, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా జుట్టు విరబోసుకోకూడదు ఆడవాళ్ళని. మనం ఏదైనా గుడిలోకి వెళ్ళినా లేదా ఇంట్లో మన చిత్రపటాలు, అమ్మవారి చిత్రపటాలు ఏం చూసినా అమ్మవారి జుట్టు అంతా పైనుంచి ఇలా కింద వరకు వేస్తారు చిత్రకారులు. మరి ఇది కేవలం మీరు చెప్పేది మనుషులకైనా వీళ్ళ దేవతలకే వర్తించదా?
ఇప్పుడు మీరు మంచి సందేహం అడిగారు. సంశయం ఏంటంటే, మనకు దేవీ దేవతలు ఏదైతే మనం ఫోటోలుగా విగ్రహాలుగా ఉన్నాయో అవి సంపూర్ణమైనటువంటి అదే రూపంలో ఈశ్వరుడు ఉంటారని కాదు. అది మనకు ఒక ఆలంబన, ఆధారం, ఒక భావనతో మనం ఆరంభించడానికి మనకు ఒక సహాయం కావాలి.
భావన,
మన యొక్క నిగ్రహం కుదరడానికి విగ్రహం కావాలి, మన యొక్క మోహం పోవడానికి ఒక మూర్తి కావాలి. కాబట్టి ఈ విధంగా మహాత్ములు ఆయా తత్వాలకు అనుగుణంగా రూపములను దర్శించారు, ఆ రూపములని రూపొందించారు, అవే రూపములు మనకి ఇస్తూ మంత్రాలకు అనుసంధానం చేశారు. కాబట్టి వీటిని అనేక రకమైనటువంటి దేవీ దేవతలు కూడా ఉన్నారు. అంటే ఏమిటి? సృష్టికర్త అంటే సృష్టికర్త బ్రహ్మ, ఆయనకి సృష్టి చెయ్యాలంటే రజోగుణ తత్వానికి ఆయన స్వామిగా ఉండాలి. కాబట్టి ఆయనకి జ్ఞానం అవసరం. కాబట్టి సరస్వతీదేవి జ్ఞానస్వరూపిణి. మరి సృష్టిని పరిపాలన, రక్షణ పోషించాలి, దానికి సత్వగుణ సంపన్నుడు కావాలి. అంటే సత్వగుణమునకు స్వామిగా విష్ణు ఉన్నాడు. మరి విష్ణు యావత్తు సంసారానికి సంచాలకులు, సమస్త సృష్టికి. మరి ఆయనకి ధనం ఉండాలి, ఐశ్వర్యం. ఐశ్వర్య శక్తి లక్ష్మీదేవి. అంటే తన యొక్క చేతి యొక్క శక్తి ఎలాగో చెయ్యి కంటే భిన్నంగా ఉండదు, విష్ణు కంటే అభిన్నంగా కలిసే ఉన్న శక్తి పేరే లక్ష్మీదేవి. బ్రహ్మ కంటే అభిన్నంగా కలిసే ఉండే శక్తి పేరే సరస్వతి. మరి ఈ సృష్టిని తనలోకి లయం చేసుకునేటప్పుడు శక్తి కావాలి. ఆ శక్తి తమోగుణ తత్వమునకు స్వామిగా రుద్రుడు అంటారు. ఆయనకి శక్తి కావాలి, శక్తి దాన్ని మొత్తం లయం చేయడానికి. ఆ శక్తి పేరే దుర్గా. ఈ విధంగా మూడు తత్వములకు స్వామిలుగా చెప్పారు. దాని అర్థము రుద్రుడు తత్వగుణము ఉన్నవాడు కాదు, విష్ణు సత్వగుణం ఉన్నవాడని కాదు, బ్రహ్మ రజోగుణవంతుడని కాదు. ఈ మూడు గుణములకు అధిపతులు వాళ్ళు. కాబట్టి ఈ విధంగా ఆ గుణములకు అంటే మనిషి స్వభావానికి అనుగుణంగా మనము ఈశ్వరుని పూజిస్తాము, ప్రార్థనలు చేస్తాము. కాబట్టి ఏ ఏ భావనలతో మనము ఈశ్వరుని ఆరాధిస్తే ఆయా భావనల ద్వారా మనకు దర్శనమిస్తారు. ఎందుకు? యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విధంగా దేవీ దేవతలలో కూడాను మనకి ఆ గుణం ఆధారంగా మనం దర్శిస్తూ ఉంటాం.
అందువలన సౌభాగ్యంగా, ప్రశాంతంగా, కరుణ, దయ, జాలి ఇలాంటి గొప్ప గుణములు ఉంటూ శుభం మంగళకరం తెలియజేసినటువంటి ఆ దేవత అని ఎవరైతే ఉన్నారో దేవీ దేవత ఎప్పుడు కూడాను ఆభరణములతో అలంకరించుకొని, చీర కట్టుకొని, ఆ యొక్క జుట్టుని విరబూసుకోకుండా జుట్టుని కట్టి అలాగ దేవత ఉన్నప్పుడు అది మంగళకరమైనటువంటి సౌభాగ్యానికి ఒక గుర్తు. కాబట్టి ప్రతి ఆడపిల్ల కూడాను ఒక సరస్వతి, ఒక లక్ష్మీదేవి, ఒక పార్వతీదేవిగా ప్రతిరూపాలు. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ జుట్టు ముడివేసుకొని, బొట్టు పెట్టుకొని, మనకి వాళ్ళకి అనుగుణంగా ఆ దేశకాల పరిస్థితులకు అనుగుణంగా ఆ వస్త్రధారణ అనేది చాలా మంచి సంప్రదాయం. అలాంటి గొప్ప సంప్రదాయం కలిగి ఉన్నటువంటి భారతీయ సనాతన ధర్మం. కాబట్టి ఇప్పటి వరకు ఏదైతే ఈ చిత్రాలను రూపొందిస్తున్నారో కళాకారులు, చిత్ర కళాకారులు, ఎవరైతే పెయింటర్సు, ఎవరైతే విగ్రహాలు శిల్పులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు జరిగినవి తెలుసో తెలియకో ఏవో జరిగాయి. కానీ ఇక మీద నుండి అయినా సరే వాళ్ళందరికీ మన యొక్క విన్నపం ఏమిటంటే, సాక్షాత్తు ఆ దేవి, ఇది సరస్వతి, లక్ష్మి, ఆ పార్వతి, ఆ సీతాదేవి, ఇలా రుక్మిణి, ఇలాంటి ఏవైతే దేవీ దేవతలు విగ్రహాలు, ఫోటోలు, ఆ యొక్క పెయింటింగ్స్, ఆ చిత్రలేఖనాలు వేస్తున్నారో వాళ్ళందరూ కూడాను ఆ దేవతని చూసిన వెంటనే ఆ యొక్క స్ఫూర్తి మనలో కలగాలి, ఆ ప్రేరణ మనలో కలగాలి. అంటే ఒక దేవి యొక్క రూపం చూసిన వెంటనే మన యొక్క స్త్రీ, మన మహిళ, మన ఆడపడుచు సాక్షాత్తు ఆ దేవిని అనుకరించే విధంగా, అంటే దేవి ఆభరణలు పెట్టుకోవాలి, దేవి ఒక మంచి సంప్రదాయబద్ధంగా వస్త్రధారణ కలిగి ఉండాలి, దేవి కూడాను జుట్టు ముడివేసుకుని ఉండాలే తప్ప జుట్టు విరబోసుకుని ఉండకూడదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే జుట్టు ఎప్పుడు విరబూసుకుంటారు అని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే కోపాగ్నితో రగిలిపోతారో, ఎప్పుడైతే అన్యాయానికి బలవుతారో, ధర్మం కోసం పోరాటం చేస్తారో ఆయా సమయములలో దేవి సాక్షాత్తు జుట్టు విరబూసుకొని ఆయుధాలు ధరించి బయటికి యుద్ధానికి వెళ్తారు.
ఉదాహరణ
కోపాగ్నితో అలిగిపోయినటువంటి వ్యక్తులు, స్త్రీలు కూడాను జుట్టుని విరబోసుకుంటారు. జుట్టు విరబూసుకొని రౌద్రంగా కోపాగ్నితో ఉన్నటువంటి ధర్మ పోరాటం చేస్తున్న వచ్చినటువంటి శక్తి స్వరూపులు ఎవరైతే ఉన్నారో ఆ కాళికాదేవి కానీ, మహిషాసురి మర్దిని స్వరూపంలో కానీ, అదేవిధంగా మనకి రామాయణములో అలిగిపోయినటువంటి కోపాగ్నితో ఉన్నటువంటి ఆ కైకమ్మ కానీ, అదేవిధంగా మనకి ద్యూత సభలో అవమానం అన్యాయాలకు గురైనటువంటి ద్రౌపది కానీ వారు ప్రతిజ్ఞలు ప్రతీకారం కోసం ఆ జుట్టును విరబూశారు.
దుర్గ.
అదేవిధంగా ప్రతి అన్ని సమయంలో కూడాను మనకి వరములు ఆశీర్వాదములు కురిపించే దేవీ దేవతలు ఎప్పుడు కూడా ప్రసన్నంగా ప్రపన్న పారిజాతంగా, ప్రేమ శాంతియుతంగా మనకు దర్శనమిచ్చే ఆ దేవతలు ఎప్పుడు కూడాను జుట్టులు కాస్త కట్టి ఆభరణములు ధరించి వస్త్రధారణ చేస్తున్నటువంటి దేవతలు మహిళలకు స్ఫూర్తులు కావాలని, ఆ విధంగా ఎప్పటి నుండి అయినా సరే ఈ చిత్రలేఖనాలు ఎవరైతే చేస్తారో, ఈ శిల్పులు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుండి అయినా సరే ఆ దేవత స్వరూపాన్ని బట్టి ఆ జుట్టుని కూడాను అది విరబూసినట్టు ఉండాలా లేక అది కట్టి ఉంచాలనేది వాళ్ళ యొక్క వివేకంతో చేయాలని మనం చేసుకుంటున్నాం.